హాయ్ అండి, ఫ్లిప్కార్ట్లో మా పిల్లల కోసమని టూ డేస్ బ్యాక్ ఆర్డర్ పెట్టామండి కార్, రిమోట్ కారు. మా పిల్లలు రోజు గోల చేస్తున్నారు, రిమోట్ కార్ రిమోట్ కార్ కావాలి, రిమోట్ కార్ కావాలని. అందుకని మా పిల్లలకి చెరొకటి ఆర్డర్ పెట్టాం. ఎలా వచ్చిందో చూద్దామండి. ఓపెన్ చేస్తున్నాను. ఇది చూసి మా పిల్లలు తెగ సంబరపడిపోతున్నారు. వాళ్ళు వాళ్ళ అందరం చూస్తుంటే మామూలుగా లేదు. మీరు ఉండండి, చెరొకటి బుక్ చేసాము మా పాపకి మా బాబుకి. మళ్ళీ ఒకటే అయితే దానికోసం గోల చేసుకుంటుంటారు ఒకటే అని. అందుకని చెరొకటి బుక్ చేసాము. దేనికి పెట్ట పెట్టాలా? ఇది ఛార్జింగ్ పెట్టుకోవడానికి దీనికి బ్యాటరీ కూడా వచ్చిందండి. దీనికి ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చేమో చూడండి. దీనికి ఛార్జర్ కూడా వచ్చిందండి, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఛార్జింగ్ కూడా చూడండి, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. బ్యాటరీ వేసుకునేది, దీనికి ఛార్జింగ్ ఆప్షన్ అయితే లేదు. దీనికి ఆన్ ఆఫ్ బటన్ కూడా ఇచ్చారండి ఇక్కడ బ్యాక్ సైడ్. దీన్ని ఆన్ చేసి చూద్దాం ఒకసారి. తీరాలి చూడండి, ఇది పని చేయట్లేదండి. బ్యాటరీ వేయాలనుకుంటా దీనికి. ఇదిగోండి, ఇక్కడ బ్యాటరీ వేయచ్చు. ఇది దీంట్లో బ్యాటరీ వేయాలి. బ్యాటరీ వేసిన తర్వాత అది ఆన్ అయింది. ఇది ఆపేస్తున్నాను, సౌండ్గా ఉంది. బ్యాటరీ వేసేద్దాం. దీనికి బ్యాటరీ డబ్ల్యూఏ బ్యాటరీ వేయాలండి. దీనికైతే రాలేదండి, మా ఇంట్లో ఉంటే వేస్తున్నాను తీసుకొచ్చి. ఏంటి పని చేయట్లేదు, ఇది ఆన్ చేయాలనుకుంటా అండి. డాడీ ఏ పట్టుకోవద్దు డాడీ, వదిలే వదిలే, వెళ్ళిపోయింది వదిలే. మనకి ఎలా కావాలంటే అలా వెళ్ళిపోతుందండి. లెఫ్ట్ కావాలంటే లెఫ్ట్, రైట్ కావాలంటే రైట్. చూడండి, మనం ఎలా ఆడిస్తే అలా ఆడుతుంది అది. చూడండి, ముందుకు వెళ్ళిపోతుంది, వెనక్కి వెళ్ళిపోతుంది, అటు ఇటు వెళ్ళిపోతుంది. భలే ఉంది. మా పిల్లల ఆనందం చూడండి ఒకసారి. ఇది ఆన్ చేస్తే ముందుకు వెనక్కి వెళ్ళిపోతుందండి. ఇది లెఫ్ట్ రైట్కి వెళ్ళిపోతుంది. ఇది ఆన్ చేస్తున్నాను, ముందుకు వెళ్ళిపోతుంది. బండి వదిలే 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 డాడీ, వదిలే వచ్చింది.
డాడీ బన్నీ వస్తుంది వస్తుంది వస్తుంది. తీసేయ్. చూడండి ఎలా వెళ్ళాలంటే అలా వెళ్ళిపోతుంది మనకి. ముందుకి వెనక్కి ఎలా బాగా చక్కగా పోతుంది. మాకైతే బాగా నచ్చింది ఇది. మా పిల్లలు కూడా బాగా నచ్చింది. మా పిల్లలు ఒకటే గోల వీటి కోసం. ఆన్లైన్లో చూసిన కారు, ఒక రిమోట్, చార్జర్ వచ్చిందండి. అంతే అండి వచ్చింది. ఈ మూడు అయితే నీకు ఇచ్చేస్తున్నానండి, ఆత్మ తట్టుకోలేకపోతున్నాను అసలు. అంచే డాడీ, చేసావా చేసావా? మా పాపకి ఓపెన్ చేస్తాను. దీనికి కూడా వచ్చింది. దీన్ని కూడా బ్యాటరీ వేయాలండి. వేసేసానండి బ్యాటరీలు, పనిచేస్తుంది. కానీ ఇక్కడ ఒకటి ఒకటే మోడల్ వచ్చే రెండు తన బ్యాటరీలు పనిచేస్తుంది పనిచేస్తుంది మా పాపకి ఇచ్చేద్దాం. కానీ ఇక్కడ ఒకటి జరిగిందండి, రెండు ఒకటే మోడల్ వచ్చాయి. ఆ రిమోట్ ఆ ఆ కారుకి పనిచేస్తుంది, ఆ రిమోట్ ఈ కారుకి పనిచేస్తుంది. అలా అయితే ఇద్దరు ఇబ్బంది పడతారు కదా ఆడుకునేటప్పుడు, అందుకని మా పాపకి మార్చేస్తున్నాం, వేరేది మార్చేద్దాం అనుకుంటున్నాం. చేసి రెండు ఈరోజు ఆడుకోసేపు వేరేది పెట్టుకుందాం మళ్ళీ ఆర్డర్.